నీకు ఆదరించే వారు ఎవ్వరు ఈ లోకంలో లేరు. నీ పరిస్థితిని, నీ బాధను, నీ దుఃఖమును అర్థం చేసుకునేవారు ఎవ్వరూ ఈ లోకంలో లేరు. మనుషులు ఎవ్వరి దగ్గర నుంచి నీకు ఆదరణ రాదు. ఏ వ్యక్తుల దగ్గర నుంచి నీకు కావలసిన ప్రేమ నీకు దొరకదు. నీకు కావలసిన నెమ్మది మనుషుల మాటల దగ్గర నుంచి, అక్కడి నుంచి నీకు దొరకదు. ఒకే ఒక వ్యక్తి నిన్ను బలపరచగలడు, నిన్ను ఆదరించగలడు, నీ కన్నీరు తుడవగలడు. అది యేసయ్య మాత్రమే. నీ కన్నీరు తుడిచి నీకు ఆదరణ ఇచ్చేవాడు అయినాడు. కాబట్టి మనుషుల ఆదరణ కొరకు పరిగెత్తకండి. మీ దుఃఖంలో, మీ శ్రమలో మనుషుల ఓదార్పు కొరకు వాళ్ళకు ఫోన్ చేయకండి. మనుషులు ధైర్యపరుస్తారని మనుషుల కొరకు ఎదురు చూడకండి. నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను ఆదరించడానికి ఆదరణకర్త ఆయన దేవుడు. నువ్వు మోకరించిన వెంటనే నీ ప్రార్థన గదులకు దిగివచ్చి ఆయన ధైర్యపరిచి, బలపరిచి నిన్ను నిలబెట్టబోతున్నాడు. మోకాళ్ళ మీదకి రా. నీ వేదనలో, దుఃఖములో, బాధలో, కష్టంలో, సమస్యలో ఆయన్ని ప్రతి కన్నీటిని నాట్యంగా మారుస్తాడు, సంతోషంగా మారుస్తాడు.